Hi friends, my channel Venkatarao vlogs. Friends, ఇక నెక్స్ట్ మన లాంగ్ వీడియోలన్నీ అంటే రోజువారి పనులు, మనం చేసుకునే వృత్తి, నేను చేసే వ్యాపారం, బేరం, మరి కొన్ని కొన్ని చిన్న చిన్న చిరు వ్యాపారాల గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటాం. కాబట్టి అవి ఇక నుంచి ఆ వీడియోలన్నీ మీకు సాయంత్రం ఆరింటికి మనం ఎప్పుడు అప్లోడ్ చేస్తున్నాం సాయంకాలం. మరి ఈ వీడియోలు ఇవన్నీ చేయడానికి నాకు కొంచెం కష్టంగా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఉదయం లేచి నేను ఐదు ఐదున్నరకి లేచి నా కాలకృత్యాలన్నీ తీసుకొని నేను బేరానికి వెళ్ళడానికి నాకు కొంత సమయం పడుతుంది. మళ్ళీ అక్కడి నుంచి బేరం చేసుకొని ఇంటికి రావడానికి కనీసం పదకొండున్నర నుంచి పదకొండు పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండింటి వరకు కొంచెం అటు ఇటుగా అవుతుంది. మరి అవన్నీ వచ్చి నేను ఇంటికాడ నా పనులు చూసుకొని మళ్ళీ వీడియోలు చేయాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఎందుకంటే మూడున్నర నాలుగున్నర ఆ టైంలో నేను మళ్ళీ సరుకు తెచ్చుకోవడానికి మార్కెట్ వెళ్ళాల్సి వస్తుంది. అందుకని వీడియో చేయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. కాబట్టి నేను నెక్స్ట్ మీకు అంటే రేపటి నుంచి రేపటి నుండి మీకు ఉదయం ఏడు గంటలకి నేను వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటాను మన Venkatarao vlogs తరపున. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీరు ఎవరైనా ఈ చిన్నది అంటే సారీ ఈ చిన్న చేంజ్కి కొంచెం నేను నేను చింతిస్తున్నాను. మీరు కూడా కొంచెం ఏం అనుకోవద్దు. మన సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. అర్థం చేసుకోండి. ఇక నుంచి మన వీడియోలన్నీ ఉదయం ఏడు గంటల నుంచి స్టార్ట్ అవుతాయి, అంటే అప్లోడ్ చేస్తాను ఇక నుంచి. ఎందుకంటే చేంజ్ ఎందుకంటే ఈ చేంజ్ ఎందుకంటే ఉదయం పని చేసుకొని మరి మధ్యాహ్నం వచ్చి మరి నేను భోజనం చేసుకొని పడుకొని లేచేపాటికి కొంత టైం పడుతుంది. మళ్ళీ ఆ కంటెంట్ వెతుకొని వీడియోలు చేయాలంటే కొంచెం ఆ వీడియోలు చేయాలంటే కొంచెం సమయం పడుతుంది. మళ్ళీ ఇవన్నీ అప్లోడ్ చేసుకోవడానికి కూడా సమయం సరిపోవట్లా. కాబట్టి మన వీడియోలు ఎక్కడి నుంచి నెక్స్ట్ అంటే ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకి వీడియోని అప్లోడ్ చేయడానికి నేను రెడీ చేయడానికి సిద్ధం అవుతున్నాను. మీరు కొంచెం అర్థం చేసుకొని మన ప్రేక్షకులు అంటే మన అభిమానులు, సబ్స్క్రైబర్స్ చాలామంది ఈ చిన్న చేంజ్ని మీరు నాకు అనుమతిస్తారని చెప్పేసి మీరు అక్కడి నుంచి ఉదయం ఏడు గంటల నుంచి మన వీడియోలు చూస్తారని చెప్పి మేము మీ అట్లా ఆగమ్మా ఆగవే మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మీరు నాకు ఈ వీడియోని సాయంకాలం ఈరోజు మాత్రం సిక్స్ పిఎంకి నేను అప్లోడ్ చేస్తాను. మీరు ఈ వీడియో చూసి పర్లా అది మామూలే కనబడదులే, ఓకే.
వెళ్ళిపోయిందంటే మనిషి కనపట్ల.
మరి ఈరోజు ఈ వీడియో చూసి నాకు కామెంట్ రూపంలో కామెంట్ కొంచెం ఇవ్వగలరని దానికి నేను రిప్లై ఇస్తాను. మన నెక్స్ట్ వీడియోలు ప్రతి వీడియోలు ఇక లాంగ్ వీడియోలు ప్రతి వీడియోలు మీకు ఉదయం ఏడు గంటల నుంచి అప్లోడ్ చేసి మీకు ప్రతి వీడియో మీకు ఉదయం ఏడు గంటల నుంచి స్టార్ట్ అవుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? షార్ట్స్ మాత్రం మధ్యాహ్నం పన్నెండు గంటలకు కానీ ఈవినింగ్ సిక్స్ కానీ సిక్స్ థర్టీ పిఎం కానీ నేను షార్ట్స్ కూడా రిలీజ్ చేయడానికి నేను రెడీ అవుతున్నాను. ఫ్రెండ్స్, కొంచెం మీరు ఇది చింతించి నన్ను అర్థం చేసుకొని నన్ను ముందుంచి నడిపించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ సదా కోరుకుంటూ మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటే నెక్స్ట్ ఇక రేపటి నుంచి మన వీడియోలు ప్రతి వీడియోలు ఉదయం ఏడు గంటలకే మరి అప్లోడ్ అవుతాయి. మీరు ప్రతి వీడియో చూసుకోవచ్చు. మన చిరు వ్యాపారాల గురించి, రోజువారీ పనుల గురించి అన్ని వివరంగా నేను మీకు మంచి కంటెంట్తో మంచి వీడియోలు మీకు ప్రతి వీడియోని పోస్ట్ చేస్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీరందరూ ఈ చిన్న చేంజ్కి అనుమతిస్తారని చెప్పి మీ కామెంట్ కోసం నేను ఎదురు చూస్తూ మీకు మంచి రిప్లై కూడా ఇస్తానని చెప్పి నేను అనుకుంటున్నాను. మీకు అందరికీ ధన్యవాదాలు. అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఈ కొంచెం చిన్న చేంజ్ని మనం రేపటి నుంచి మన వీడియోలు ఉదయం ఏడు గంటల నుంచి స్టార్ట్ అవుతాయి. ఓకేనా friends? Thank you, thank you for watching. Thank you.